ఇక అయితే మనం అక్కడ వర్క్ చేసుకొని మన రూమ్ దగ్గరికి అయితే వచ్చామండి రాత్రి. ఇక రాత్రి అయితే మనం ఇక్కడ ఎక్కడ స్టే చేసాం అనమాట. ఇదంతా బేకరీ అనమాట. ఫ్రంట్ వచ్చేసరికి పట్టాభి స్వీట్ అనే షాప్ అని ఉంది. ఎదురు వచ్చేసరికి ఫీడ్ షాప్, అది చూపిస్తాను మీకు. ఇక ఇది వచ్చేసరికి ఫీడ్ షాప్ అండి, ఈ మొత్తం ఎదరిది. ఇక మనమైతే లోపలే బ నా బండి బయట పెట్టాం. ఇక లోపల రాత్రి అయితే లోపల పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందాక బయటికి వెళ్ళాము, ఇక బయట పెట్టాను. ఇక వచ్చి మొహం అయి కడుక్కొని ఇంకా ఇప్పుడు మనకి టైం వచ్చేసరికి ఎనిమిది టైం. ఇదైతే ఇది మొత్తం ఫస్ట్లో ఇది బేకరీ అంటండి. అంటే ఇక్కడ కేకులు ఇవన్నీ ఇక్కడ ఉంటాయి. ఇక్కడ తినటానికి మొత్తం ఫెసిలిటీ అన్నీ అరేంజ్ చేశారు. అంటే ఇంకా రెడీ చేస్తున్నారో మరి ఏంటో మరి తెలియదు. వర్క్ అయితే సగంలో అయిపోయింది మొత్తం ఇదంతా. ఇదిగోండి, మరి అంత వర్క్ చేయాలి. చేస్తే అప్పుడు ఇది బేకరీ కింద ఓపెన్ చేస్తారు ఇది. అలాగే మనకైతే మనకి ఈ రూమ్ ఇచ్చారు ఇది. ఇదిగోండి, ఇక్కడైతే ఈ రూమ్లో అయితే మనం పనుకున్నాం. ఇంకా బట్టల బ్యాగులు ఇవన్నీ ఇక్కడ పెట్టుకున్నాం. ఇక ఇక్కడైతే మనం పనుకోవడానికి నలుగురు పనుకోవడానికి సరిపోద్ది. మనకి ఒకటి ఫ్యాన్ ఉంది, అలాగే ఏసీ కూడా ఉంది. ఈ రూమ్లో పనుకోమన్నారు. ఇక ఇక్కడైతే మనం స్నానాలు చేసి ఇక్కడ రాత్రి స్నానాలు చేసి ఇక్కడ స్టే చేసాం అనమాట. ఇప్పుడైతే ఇంక మార్నింగ్ లేసాము. ఇంకా మొహాలు కడుక్కొని ఇంకా మనం పనిలో బట్టలు కూడా మార్చేసుకున్నాము. ఇక ఎదరికెళ్ళి టిఫిన్ చేసి ఇక పని దగ్గరికి వెళ్ళిపోవచ్చు. పని ఇక్కడే దగ్గరలోనే కాబట్టి ఇక వెళ్ళిపోతాం. ఇక భోజనాలు ఏంటనేది ఇంకా మా వాళ్ళు కరెంట్ కుక్కర్ ఇవన్నీ తీసుకొస్తున్నారు. అయితే వస్తే మరి అక్కడ వండుకోవడమా లేకపోతే ఇక్కడ ఇక్కడ వండేసుకుందామా అని అడిగి ఇంకా అక్కడ వండితే అక్కడ, లేదైతే ఇక్కడైతే ఇక్కడ. మళ్ళీ అక్కడ వండితే ఏంటంటే మళ్ళీ నైట్ అక్కడ భోజనం చేసి మళ్ళీ ఇక్కడికి రావాలి. మరి అదొక తిరుగుడు ఎక్కువైపోద్ది. మరి అది ఆలోచించి మరి ఈరోజు ఎక్కడ వండుదాం ఏంటనేది మరి చూడాలి. ఇక అయితే ఇక అక్కడికి వెళ్ళి ఈరోజు ఏంటంటే మన వర్క్ షీట్లు నిన్న అతికిచ్చాం కదండి, అవన్నీ మనం పీసులు కట్ చేసి మనం ఫ్రేమింగ్ అనేది మనం తయారు చేసుకోవాలి ఈరోజు. ఏ పవను కానీ లేదే. ఇక అయితే మేము ఇక్కడికి వచ్చేసి వీటికి సంబంధించిన పీసులు అయితే కట్ చేసుకున్నాం అండి. పీసులు ఏ మైక్ తీసుకురా. ఇది అయితే మనకు కావాల్సిన ఫ్రేమింగ్కి సంబంధించిన బద్దలన్నీ కటింగ్ చేసుకున్నాం. ఇంకా నేను పవను ఇంకా అయితే మా మనకైతే ఫ్యాన్ కూడా తీసుకొచ్చారు. ఫ్యాను మనకు కావాల్సిన మరమేకలు కూడా కొన్ని తెచ్చారు, మనకు సరిపోవు. మనకు కావాల్సిన మరమేకలు తెచ్చుకోవాలి. ఇక అయితే మా వాళ్ళు అయితే వచ్చారండి. మా తమ్ముడు ఇంకా మా బామ్మర్ది అయితే వచ్చారు. వాళ్ళు కూడా మూటలు తీసుకొని వచ్చారు. రండి లోపల రా.
ఇంకా వాళ్ళు వచ్చేసరికి ఇప్పుడు పదకొండు అయింది టైం. టైం ఎంత అయిందమ్మా?
పదకొండు పదకొండు నాలుగు.
కరెక్ట్గా పదకొండు నాలుగు. ఇక అయితే ఇంకా మన వాళ్ళు ఏమేమి తెచ్చారో చూపిస్తాను. మేము వండుకోవడానికి సామాన్లు అవి తీసుకొచ్చారు. ఇక అలాగే ఇవ్వండి మన ఈ ఫ్రేమింగ్ సంబంధించిన అయితే మనం ఇప్పుడైతే ఈ ఈ కబోర్డ్ ఫ్రేమ్ అయితే దిగేస్తాము. దిగేసి ఇట్లా బిగించుకుంటాం. ఇది బిగించిన తర్వాత వీటికి సంబంధించిన డోర్లు కూడా ప్లైవుడ్లు వచ్చినాయి మనకి. అంటే ఈ వెయిట్ లేసి తెమ్మన్నాను, మామూలుగా బ్లాక్ వుడ్ కాకుండా మామూలుగా తెచ్చారు. ఈ వద్దు సార్ అని చెప్పి ఇంకా బ్లాక్ వుడ్ అయితే తెప్పించాం. కింద ఉన్నాయి ఇట్లా వాటికి సంబంధించిన ఛానల్ కూడా మనకి వచ్చేసినాయి. ఇంకా అయితే మనకు రావాల్సిన బేరింగ్లను హ్యాండిల్స్ కావాలి. ముందు ఏం చేస్తామంటే మనం ఈ బెడ్రూమ్ అయితే కంప్లీట్ చేసేస్తాం ముందు. ఇది ఇది అయిన తర్వాత అప్పుడు పక్క బెడ్రూమ్లోకి కలర్ అంటే సార్ ఏమన్నారంటే సన్ గ్లాస్ తెచ్చారు, సన్ గ్లాస్ కూడా వచ్చింది మనకి బెడ్రూమ్ సంబంధించింది. ఇదిగోండి ఈ సన్ గ్లాస్ కలర్ తెచ్చారు. అంటే కలర్ బాగుంటే ఇదే కలర్ వాడదాం ఈ బెడ్రూమ్ కూడా అన్నారు. అయితే సరే సార్ అని చెప్పి ముందు ఇది అయితే ఒక బెడ్రూమ్ అయితే కంప్లీట్ చేయమన్నారు. అలాగే ఇది టీవీ యూనిట్ సంబంధించిన సన్ గ్లాస్ కూడా వచ్చింది మనకి. ఇంకా ఇది ఒకటి అయితే మనం ఇది కూడా బాక్స్ అయితే తయారు చేసుకోవచ్చు ఇక్కడ టీవీ యూనిట్ సంబంధించింది. ఇంకా ఫ్రేమింగ్ సంబంధించిన బద్దలన్నీ కటింగ్ చేసాం ఒక బెడ్రూమ్ కి. ఈ బెడ్రూమ్ తెగేసిన తర్వాత పక్క బెడ్రూమ్ కి మన కింద కూడా అంటించి రెడీ పెట్టాం. మొత్తం మనం ఐదు షీట్లు అంటించాం. ఇంకా మనకి మూడు షీట్లు ఉన్నాయి. అంటే రెండు షీట్ల వరకు మనకి పట్టిన అన్న ప్రేములకి రెండు షీట్లు దాకా పట్టి. అయితే ఇది కావాల్సిన కొన్ని మరమికలు అయితే కావాలి, అవి వెళ్ళి తీసుకొస్తాను నేను. నేను కూడా వెళ్ళి అంటే వంటగారు కుర్రోని పంపిస్తా అన్నారు. పంపిస్తే ఇంకా వెళ్ళి వాటికి సంబంధించిన మరమేకులు ఇవన్నీ తీసి తీసుకురావాలి. అయితే ఇదైతే ఇంటికాడ నుంచి కొన్ని సామాన్లు అయితే తెప్పించుకున్నామండి. అంటే ఇక్కడ వండుకోవడానికి తెప్పించాం అనమాట సామాను. నూనె ప్యాకెట్
నూనె ప్యాకెట్ అంతా ఉన్నాయి.
ఇదైతే కరెంట్ కుక్కర్ అయితే తెప్పించాము.
టీ పొడి పందార ఉన్నాయి అవసరం లేదు.
ఇది వచ్చేసరికి మనం ఉల్లిపాయలు కానీ టమాటాలు కానీ కటింగ్ చేసుకోవడానికి ఇది సింపుల్గా ఉంటుంది కాబట్టి ఇది ఒకటి అయితే తెప్పించానండి. ఇక ఇది పట్టుకొని లాడమే, ఇలా చెప్తా అది అది లాడమే కనబెట్టుకుంటే మన సులువుగా అయిపోద్ది.
ఏంది?
ఇది వచ్చేసరికి అంటే అదే అటు ఇది వచ్చేసరికి టీ పెట్టుకోవడానికి టీ ఫ్లాస్క్ అనమాట. ఇదేమో కరెంట్ కుక్కర్ అయితే తెప్పించాం. ఇంటికా నుంచి మా వాళ్ళు పచ్చడి ఒకటి, పచ్చడా ఇదేంటిది ఇది టీ పొడి, ఇది పచ్చడి, పంచదార, మటన్, ఇంకేంటి అదేంటిది అది ఆయిల్ ప్యాకెటా, ఇంకేమున్నాయి అయ్యేంటి ఇంకా సామాన్లు ఏమున్నాయి ఇంకా
ఇది బర్త్డే, ఇది బర్త్డే, టీ పొడి, ఇది బర్త్డే. మటన్ కూర, ఆయిల్ ప్యాకెట్, ఆయిల్ ప్యాకెట్ ఎందుకు తెచ్చారు? నాకు అర్థం కావట్లేదు. అందులో కూర ప్లేట్లు
ఇది బయటది.
ఎందుకు మరి సర్దుకోవాలి?
సరే మా వాళ్ళు అయితే కూర అయితే వండుకొని తెచ్చారండి ఈ పూటకి ఇంటికాడ నుంచి.
చాకయ్యా నాకు నన్ను గుచ్చుకుంటుంది. ఇలా ఇలా వేస్తున్నావు
చాకా ఓ తీ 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 బయటది.
ఏంటి ఆక వంట చేసుకోమని రూపాయలు వచ్చారండి, భలే ఉన్నారు.
ఇక ప్లేట్లు కూడా తెప్పించారు. ఇక నలుగురికి టీ గ్లాసులు ఒక నాలుగు తెప్పించారు.
బయట తినేసి పడుకోండి, పడుకోవడం ఉంది. టీ పెట్టినప్పుడు
Machine Suresh, drill machine, star machine, నూళ్ళ bit, పెద్ద మిషన్ రెడీ చేసుకోండి. లోపు వెళ్ళి మేకలు తీసుకొస్తా. ఎర్రలేడా? తెస్తా తెస్తా. పైకి ఎలా వేద్దాం హోలు?
దీనికా సీలింగా
ఈ సీలింగ్ అంచంబటికి అటు కోసి క్రాస్గా ప్లగ్ వేసి బిగించేయడమే. ఆ ప్లగ్ నుంచి సింగిల్ మందం అది డబుల్ అయితే ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆ ఆ బ్లాక్ది ఏనో మొత్తం కలిపి ఒకటే ఓ బీడింగ్ వేసేస్తాం బారుగా ఛానల్ కన్నా అది.
పై సింగిల్ వల్ల మరి అందులో పోసావా? ఇప్పుడు పైన రెండు తెచ్చా
మరమేకలా మరమేకలు ఉన్నాయి రెండు అంగుళాలు. ఇదిగో రెండు అంగుళాలు ఉన్నాయిరా.
రంగులారు
తర్వాత ఇప్పుడు వీళ్ళకి ఇటు నుంచి పోయడానికి రెండు అంగుళాలు సరిపోతాయి చూడు. రెండున్నరలు కావాలా?
దేనికి
ఈ రెండున్నరలేనా అయ్యి దీనికి వేయడానికి? ఇప్పుడు ఈ బద్దీ ఉంది కదా, ఇటు నుంచి చేయాలిగా. రెండు అంగుళాలు సరిపోతాయి. ఓకే రెండున్నరలు.
దాని ఫిట్టింగ్ క్లాంప్లా
క్లాంపులు ఏం క్లాంపులు? క్లాంపులు ఏమి ఉండవు, డైరెక్ట్గా వెళ్ళిపోద్ది, చెక్క వెళ్ళిపోద్దిలే.
వెళ్ళిపోద్ది.
ఇకైతే ఈ ఫ్రేమింగ్ అనేది తయారు చేస్తున్నామండి.
బతించే కదా నేను
ఎవరు ఇచ్చింది?
వాళ్ళు
ఎందుకు తీసేవేంటి మూత?
ఇక
అన్నమైపోద్ది. ఎంతసేపు అవుదా?
అయ్యిద్ది అయ్యిద్ది.
అయిపోయింది గురు, అయిపోయింది గురు. అన్నం
ఇప్పుడు
అయిపోయింది. అవదు అవదందో ఏంటి? చేస్తే పైన కానీ చెప్పు చెప్పు. ఖాళీ ఖాళీ ఎందుకంటే అవద్దు.
మూత సరిగ్గా పెట్టలేదు, ఆవిరిపోద్ది. ఇకైతే అన్నం కూడా పెట్టేసామండి కరెంటు కుక్కర్ మీద. ఇంక ఈ పూటకైతే కూర అయితే అవసరం లేదు, ఇంటికాడ తెచ్చారు కూర. ఇది వచ్చేసరికి మనం టీ టీ పెట్టుకోవడానికి కానీ
ఏదా
ఇదిగోండి ఇవన్నీ తీసుకొచ్చారు మన వాళ్ళు ఇంటికా నుంచి అయితే.
పచ్చడి మనకి టమాటా పచ్చడి అంట,
ఏం
టమాటా పచ్చడా?
టమాటా
చాకు తెగుతుందా?
అట్లా బాగా దానికి కూడా రాసి
అయితే ప్రేమ తయారు చేసి ప్రేమ అయితే మనం ఎక్కిస్తున్నాం అనమాట.
కొడు ఆగు.
మన ఉందండి అక్కడ మూల చూసుకోండి.
కొడు ఎక్కిందా?
సురేష్ సురేష్ కూర్చోండి.
ఇంకా
పైకి లేదు, పైకి లేపాలి.
ఆ పై చేయకూడదు,
పైకి డబ్బా పైకి.
అది డౌన్ అవ్వాలి.
అది లోపలికి వెళ్ళలేదా?
అక్కడ అక్కడ అక్కడ
అది అది లోపలికి వెళ్ళలేదు ముందు. ఉండు ముందు పై అది పై
పెరిగి
అది
అయిపోతుంది.
ఇప్పుడు కొట్టు.
ఎంతసేపు కొట్టాలి అంతే.
కొంచెం
బయటికి ఆ పై చేయి వెళ్ళదా?
పర్లేదు.
పై చేయి అంటే అందిద్రా, వెళ్ళొద్ది.
పైకి లేదు మనం చూడు.
అది
ఆ చెయ్య కొంచెం బయట లాగా,
ఏది
ఆ చెయ్యి బయట లాగా
బాగా ఉంటే తెలుస్తుంది.
రెండు
బయట పడుతుందా? వీడియో
అది సరిపోయింది.
వెళ్ళిందా?
పని చేయాలి.
కొడు బయటకు అది మూల
కింద అరిగిపోయింది.
వెళ్ళింది. మళ్ళీ
మళ్ళీ.
అది టైట్ అయిపోయింది కదా.
అంటే
ఇదైతే ఇంకా భోజనం అయితే చేసామండి. ఇక భోజనం చేసి ఇప్పుడే జస్ట్ కూర్చున్నాం ఇలాగా. మేమే వండుకున్నాం, బాగానే ఉన్నాయి. అలాగే కట్ట సరిపోయింది అనమాట మాకు, కరెక్ట్గా అసలు ఏం మిగలలేదు, కట్ట సరిపోయింది. ఇక అయితే ఇప్పుడే తిన్నాం జస్ట్. ఇక వంటగారు ఏం చేశారంటే మనకి ఫ్యాన్ అయితే లేదు, ఫ్యాన్ ఫస్ట్ ఫ్యాన్ లైట్ పెట్టిస్తా అన్నారు. ఇక అయితే సీలింగ్ ఫ్యాన్ అయితే అవ్వలేదు. ఇక టేబుల్ ఫ్యాన్ అయితే కొనుక్కొచ్చారనమాట కొత్తది. ఇప్పుడే జస్ట్ ఓపెన్ చేశాను. ఇదిగోండి, ఈ కంపెనీ ఫ్యాన్ అయితే మనకి తీసుకొచ్చారు. ఇదండి మొత్తం ఎన్ని పార్ట్లు ఇచ్చాడు, ఒకటి రెండు రెక్కలు ఉంటాయి లోపల, మూడు, అది ఎదరొచ్చేసరికి జల్లెడండి. చూపిస్తాను మీకు ఇది కూడా. ఇది వచ్చేసరికి ఎదర జల్లెడి, ఇది వచ్చేసరికి ఫ్యాన్ రెక్కలు అయ్యి. ఇక ఇప్పుడైతే ఇదైతే మనం బిగించాలి. దీన్ని ఇది వచ్చేసరికి రెండు జల్లెళ్ళు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు పార్ట్లు వచ్చింది మొత్తం. ఇప్పుడు ఏడు పార్ట్లని మనం ఒక పార్ట్ కింద తయారు చేయాలి ఇప్పుడు. ఇంక ఇప్పుడైతే ఇదైతే నేనైతే బిగిస్తున్నాను అండి. బిగించేసి ఇప్పుడు ఫ్యాన్ అయితే రన్నింగ్ చేస్తాను.
ఇవన్నీ ఇంకా ఫ్యాన్ అయితే మనం బిగించేసాము కంప్లీట్గా. ఏం లేదు, దీనికి సంబంధించిన ఒక కటింగ్ బ్లేడ్, ఒక స్క్రూ డ్రైవర్ ఉంటే చాలు, సింపుల్గా బిగించేసుకోవచ్చు మనం అంతా. ఇదిగోండి, ఈ బిగించిన వీడియో మీరు ఫుల్గా చూడాలనుకుంటే నా నా ఛానల్ ఉంటుంది, wood work chitti అని ఉంటుంది. దాంట్లో షార్ట్ వీడియోలో అయితే మీకు ఇది ఫుల్ వీడియో ఉంటుంది అనమాట, ఎలా బిగించాను ఏంటనేది. అందరూ తప్పకుండా చూడండి, అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. అలాగేనండి, ఇప్పుడైతే మన ఫ్యాన్ అయితే బిగించాం. ఇప్పుడైతే మనం అయితే ఇప్పుడు ఒక ప్రేమ అయితే తయారు చేసాం. ప్రేమ అయితే మనం తయారు చేసుకోవాలి. ఇటు పక్క ఈ పార్ట్ ప్రేమ అయితే తయారు చేసేస్తే ఇటు పక్క రెండు డబల్ డోర్ రన్నింగ్ డోర్లు, ఇటు పక్క రెండు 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 రన్నింగ్ డోర్లు అయితే చేయాలి. ఇప్పుడైతే మనం ఈ ప్రేమ కూడా అయిపోతే మనం వీటికి సంబంధించిన షీట్లు కింద ఉన్నాయి, అవి కూడా తెచ్చుకొని మనం డోర్లు అన్నీ కటింగ్ చేసుకొని అలాగే సన్గ్లాస్ అంటించుకోవటం, ఇదంతా వర్క్ అయితే మనకు ఉందన్నమాట. ఇదండి, ఇప్పుడైతే ఈ ఫ్రేమ్ కూడా తయారు చేస్తాం. ఇప్పుడు ఇకైతే ఫ్రేములు బిగించేసి వాటికి సంబంధించిన డోర్లు కూడా కటింగ్లు చేసామండి. ఈ బ్లాక్ బోర్డ్ తెప్పించినాయి, అవి పొద్దున వచ్చినాయి కాబట్టి పైకి మోసుకున్నాం, మోసుకొని కటింగ్లు కూడా చేశాను. ఈ బ్లాక్ బోర్డ్ డోర్లు, ఇవి రన్నింగ్ డోర్లు, మందం కూడా అంగుళం వేసాము, వన్ ఇంచ్. అంటే లాంగ్ డోర్లు కదండి, లాంగ్ డోర్ మీద వన్ ఇంచ్ వేసుకుంటే కొద్దిగా బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఈ సైడ్ అన్నీ అంటే కరెక్ట్గా కట్ చేసేసుకుని లైన్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనం ఈ సైడ్ గోల్డ్ అంటించేస్తాం. ఇప్పుడు ఈ నైట్ ఈ నైట్ అంటించేసుకుంటే రేపు మార్నింగ్ ఆరిపోద్ది, తీసేసి ఇంకా ఫ్రంట్ బ్యాక్ అంటించేస్తే ఇంకా ఈ బెడ్రూమ్ అనేది కంప్లీట్ అయిద్ది. అలాగే ఆ ఫ్రేమింగ్ కూడా మనం సన్గ్లాస్ అంటించుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మన వాళ్ళు అంటిస్తున్నారు, ఆల్రెడీ ఒక డోర్ అయిపోయింది. ఇంకా మనం ఒకటి రెండు మూడు డోర్లకి అయితే మనం అంటించాలి. మూడు డోర్లు అంటించేస్తే ఈ రోజుకి మనకి వర్క్ అనేది అంటే ఒక బెడ్రూమ్ వర్క్ అనేది కంప్లీట్ అయ్యిద్ది అనమాట. ఇంకా రేపైతే ఫ్రంట్ బ్యాక్ అంటించుకోవడం, అలాగే ఆ ఫ్రేమింగ్ కూడా మన సన్గ్లాస్ అనేది కంప్లీట్గా అంటించేసుకోవాలి. అంటించేసుకుంటే రేపు సాయంత్రం అయితే ఫినిషింగ్ అయిద్ది, లేదంటే ఇంకా గురువారం మార్నింగ్ ఇంకా మనకి డోర్లు అనేది కంప్లీట్, ఒక బెడ్రూమ్ అనేది కంప్లీట్ అయ్యిద్ది. తర్వాత రెండో బెడ్రూమ్లోకి వస్తాము. అయితే ఈ బెడ్రూమ్ వరకు అయితే మనకి షీట్లు కూడా వచ్చినాయి. అలాగే టీవీ యూనిట్కి సంబంధించినవి కూడా వచ్చినాయి, అవి కూడా కట్ చేసుకోమన్నారు. ఖాళీ అయితే మనం అది కూడా కట్ చేసుకున్నాం. ఇదిగోండి ప్లాన్ ఇదైతే గీసాం. పైన ప్లాంక్ అనేది మనం చేయాలి, ఆ ప్లాంక్ వేసేయాలి. అలాగే ఈ కింద కూడా టీవీ యూనిట్ సంబంధించింది కూడా మనం చేయాలి.